ఇప్పుడు ఇది రెండో సెక్షన్. దీంట్లో ప్రకృతి వ్యవసాయ విధానం వల్ల ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలకు ఎలాంటి పరిష్కారము లభిస్తుంది, ప్రకృతి వ్యవసాయంలో ఉన్న శాస్త్రీయత ఏమిటి, ఆ శాస్త్రీయతని తిరిగి ప్రాక్టీసెస్, శాస్త్రీయత అన్ని దేశాల్లో ఒకే రకంగా ఉంటుంది. ఆ సైన్స్లో ఉన్న ప్రిన్సిపల్స్ ఆధారంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏ రకమైన పద్ధతులు పాటిస్తున్నాం మనము ఈ సైన్స్ని అనుసరిస్తూ, దాని నుంచి ఏ రకమైన ఫలితాలు వచ్చాయని ఈ సెక్షన్లో చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న మూడు సమస్యలు, ఒకటి రైతుల జీవనోపాధులు, రెండోది ప్రజల ఆరోగ్యము, మూడోది మన ప్రకృతిలో జరుగుతున్న వినాశనం వల్ల వచ్చిన క్లైమేట్ ఎమర్జెన్సీ. ఈ మూడు సమస్యలకి ప్రధాన పరిష్కార మార్గము మనము ప్రకృతికి అనుగుణంగా వ్యవసాయం చేయటం. మీకు ఫస్ట్ సెక్షన్లో చెప్పినట్లు తొమ్మిది హద్దుల్లో ఆరు హద్దులు దాటాము. ఐదు హద్దులు మన వ్యవసాయ విధానం వల్లనే ప్రమాద పరిస్థితిలో ఉన్నాము. ఆరవ అంశంలో కూడా వ్యవసాయానికి ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. సో ఇప్పుడు ఈ స్థితి నుంచి మనల్ని మనము కాపాడుకోవాలంటే వ్యవసాయంలో మనము ప్రకృతిని అనుసరించి వ్యవసాయం చేయాలి. ప్రకృతికి విరుద్ధంగా చేసిన పద్ధతుల వల్ల ఈ పరిస్థితికి వచ్చాం. సో ప్రకృతి సిద్ధాంతాలు ఏమిటి అనేది దానికి వెళ్ళే ముందు మన ప్రకృతి వ్యవసాయము దీని శాస్త్రీయత గురించి కొంత కొన్ని అంశాలు చెప్పి ప్రకృతిలో ఉన్న సిద్ధాంతాలు ఏమిటి అనే అంశానికి వెళ్తాను. సో ఒకటి మీరు గుర్తించాలా, ఈ science, natural farming science or ఇతర దేశాల్లో దీన్ని రీజనరేటివ్ అగ్రికల్చర్ అంటారు. ఈ సైన్స్ చాలా కొత్తది.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందటనే. రసాయనాల వ్యవసాయము ప్రారంభమైన దాదాపు ఒక వంద నూట ఇరవై సంవత్సరాలు అవుతే రసాయనాల వ్యవసాయ తాలూకా సైన్స్ ఇప్పుడు మనం అనుసరించే సైన్స్ ఇది కొత్త సైన్స్. ఇది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందటనే. అంటే మన భారతదేశంలో దీనికన్నా ముందు నుంచి కూడా చాలామంది ఇదే పద్ధతులు పాటిస్తున్నారు. బట్ వారు ఒక ఇంట్యూషన్తో, ఒక వారి వేరే విధంగా ఆలోచించి వారికి వచ్చిన పరిష్కార మార్గం అది. బట్ చాలా సాలిడ్గా ఒక అన్ని దేశాలకు వర్తించే సైన్స్ అనేది ఇది కొత్త సైన్స్ ఇది. సో దీంట్లో ప్రధానంగా అంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, ముందు కూడా చెప్పాను, ఇది మన పెద్దల కాలంలో చేసే వ్యవసాయం కాదు. కొన్ని పద్ధతులు దాంతో కలిసి ఉన్నాయి కానీ this is a different science. మన పెద్దలు అదేవిధంగా రసాయన వ్యవసాయము ప్రోత్సహించిన శాస్త్రవేత్తలు అందరూ ప్రధానంగా నమ్మే అంశం ఏమిటంటే, పంట భూమి నుంచి పోషకాలు తీసుకుంటుంది, అందుకు ప్రతి పంట అయిన తర్వాత భూమికి మనము పోషకాలు ఇవ్వాలి. సత్వ సత్వ అంటారే మీ ఇక్కడ ఈ పల్నాడు జిల్లాలో ఏమంటారు మీ పెద్దల కాలంలో? ఎరువు, ఏమంటారు? బలం. బలం భూమికి ఇస్తే అది మళ్ళీ మొక్కలు తీసుకుంటాను, అంతే కదా మన పెద్దల కాలం నమ్మకం. అప్పుడు మా ఊర్లో మటుకు ఒక నాలుగైదు బండ్లు మన పశువుల ఎరువు, తర్వాత పంట వ్యర్థాలు, తర్వాత ఏది ఆముదం చెక్క, వేరుశనగ చెక్క, అవన్నీ దాదాపు ఒక పది పన్నెండు టన్నులు ఒక ఎకరాకి వేసేవారు. అది పంట తీసుకొని దానివల్ల పంట బాగా వస్తుంది అనేది నమ్మకం. మన గ్రీన్ రెవల్యూషన్ వచ్చినాక ఏమన్నారు, పది టన్నులు పన్నెండు టన్నులు అందరూ వేయడానికి వీలు పడదు, మీరు వేసే దాంట్లో పెద్ద నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఏం లేదు, ఈ ఒక రెండు బస్తాలు తీసుకోండి అన్నీ ఉంటాయని చెప్పారు. అంటే పది టన్నుల బదులు ఒక రెండు బస్తాలు ఒక బస్తా యూరియా, అర బస్తా డిఏపి, అర బస్తా పొటాష్ వేసుకుంటే ఆ వరి పంట ఎంత నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం తీసేసుకుందో అది ఈ ఎరువు ద్వారా ఇవ్వచ్చని అది సైన్స్, అంతేనా? సో మన పూర్వీకులు కూడా అదే నమ్మారు. మనం భూమికి బలం ఇవ్వాలా, భూమికి సత్వ ఇవ్వాలా. అప్పుడు రసాయనాలు లేవు. వారికి అర్థమైండేది, వారి పెద్దల కాలం నుంచి అర్థమైండేది మన పంట వ్యర్థాలు, పశువు పేడ ఇవన్నీ కూడా మనము భూమిలో ఇస్తే మంచిదని. కానీ ప్రకృతి వ్యవసాయ సైన్స్ ఏమంటుందంటే భూమికి ఒక్క గ్రామ్ ఎరువు కూడా అవసరం లేదు. ఎందుకంటే ప్రకృతిలో ఎవరు కూడా అడవుల్లో ఎవరైనా బలం వేశారా? వేయలేదు కదా. అడవులు ఎవరైనా నీళ్లు పెట్టారా? బోర్వెల్ కానీ డ్రిప్ ఇరిగేషన్ కానీ చెట్లు వస్తున్నాయా లేదా అక్కడ? సో ప్రకృతి వ్యవసాయం ఏమంటుందంటే గాలిలో కానీ భూమిలో కానీ నీళ్లలో కానీ అన్ని పోషకాలు ఉన్నాయి. వచ్చే వేల సంవత్సరాలు వ్యవసాయం చేసిన తరగదిది. కానీ లోపించిండేది ఈ పోషకాలు మొక్కకు అందజేసే మెకానిజం లోపించింది. పోషకాలు లోపించలేదు. సూక్ష్మజీవులు ఒక బ్రిడ్జ్ లాంటివి. సూక్ష్మజీవులు మొక్కకు పోషకాలు అందజేసే ఒక దూతలు అవి. ఆ కనెక్షన్ బ్రేక్ అయింది. సో అందుకు అది మళ్ళా యూరియా వేస్తే రాదు అది, ఆర్ టన్నులు టన్నులు మన పశువుల పెంట కానీ ఇదేస్తే కాదు. సో అది వ్యత్యాసం. మనం ఏమంటున్నాము, ప్రకృతి వ్యవసాయంలో ప్రకృతిలో ఎక్కడ కూడా ఎరువులేసే విధానం లేదు. మనము ఉన్న పోషకాలు గాలిలో కానీ మట్టిలో కానీ నీరులో కానీ ఉన్న పోషకాలని మొక్కకు అందజేసే మెకానిజం అది సూక్ష్మజీవుల ద్వారా సంభవం అవుతుంది.
అది అర్థం చేసుకొని ఆ మెకానిజంని మీరు తయారు చేశారంటే ఏమి ఇలాంటి ఏ రకమైన ఎరువులు అవసరం లేదు. అది ప్రధాన డిఫరెన్స్. పూర్వీకుల వ్యవసాయము, ఆ తర్వాత organic farming, organic input farming. ఇక్కడ కూడా వర్మి కాంపోస్ట్ వేయాలని, రకరకాల ఇన్పుట్స్ వాడాలని చెప్తారు. అది ఒకవైపు. రసాయన వ్యవసాయము, అవును భూమికి మనం ఇవ్వకపోతే మొక్కలు బతకవని. సో అది వ్యత్యాసం, చాలా ముఖ్యమైన వ్యత్యాసం ఇది. అది ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా ఇది పూర్వీకుల వ్యవసాయం అంటే మటుకు చెప్పండి, కాదు, ఇది మా మోడర్న్, మా తరం వ్యవసాయం, ఇది వచ్చే తరం వ్యవసాయము, వ్యవసాయము భవిష్యత్ వ్యవసాయం ఇదే విధంగా ఉంటుంది. సో ఒకటి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ప్రకృతి వ్యవసాయము రెండు వేల పదిహేనులో ఏదైతే ప్రారంభం చేశామో అది సుభాష్ పాలేకర్ గారి నాలుగు చక్రాలు కదా, దాని మీద ఆధారపడి మనం స్టార్ట్ చేశాం. ఎందుకంటే చాలా మంచి ఫలితాలు వచ్చాయి. నేను స్వయంగా నాకు రెండు వేల ఏడు నుంచే పాలేకర్ గారు పరిచయం. సో రెండు వేల పదిహేను వారితో మాట్లాడి రెండు వేల పదహారులో మీకు కాకినాడలో ట్రైనింగ్ పెట్టాము, ఆ తర్వాత తిరుపతిలో పెట్టాము, మళ్ళీ రెండుసార్లు గుంటూరులో పెట్టాము. అంటే వారి పద్ధతులు, వారి ఆలోచన విధానము చాలా గొప్పది. వారు ఫస్ట్ పర్సన్, మొట్టమొదటి వ్యక్తి ఎవరి ద్వారా నేను నేర్చుకున్నారు రెండు వేల ఏడులోనే. మనకు ఏ రకమైన ఎరువు అవసరం లేదు, ఆవు పేడ కూడా ఎరువు కింద వాడకూడదు అని చెప్పిన వ్యక్తి ఆయనే. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది, ఇతర శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు అని పరిశోధన ప్రారంభం చేశాం మన రైతు సాధికార సంస్థలో. ప్రపంచంలో కొంతమంది శాస్త్రవేత్తలతో కలిసి, మన భారతదేశంలో ఉన్న శాస్త్రవేత్తలతో కలిసి మనం చేస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో శాస్త్రీయత ఏమిటి, శాస్త్రీయత తెలుసుకొని ఏ రకమైన మార్పులు మనము తీసుకొని రావచ్చు అనేది ప్రారంభమైంది. అండ్ ఏం అర్థమైందంటే ప్రస్తుతం ప్రపంచంలో regenerative agriculture, agro ecology, natural farming ఈ మూడు పదాలు వివిధ దేశాల్లో వాడతారు. దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది ప్రపంచంలో. దాని నుంచి మనము మన ప్రకృతి వ్యవసాయంలో మార్పులు తీసుకొని వచ్చాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మార్పులు రావచ్చు. బట్ సైన్స్ అనేది దీంట్లో చాలా గొప్ప రీసెర్చ్ జరుగుతుంది, అది మీకు తెలియజేస్తాను. ఇక్కడ నేను కొంతమంది శాస్త్రవేత్తల పేర్లు రాశాను, ఎవరితో నేను నేర్చుకున్నాను. అఫ్కోర్స్ వారు ఒకవైపు అయితే మీరందరు నాకు గురువులు. మీరు చేసి మీరు చెప్తున్నారు, వారు సైన్స్ చెప్తున్నారు. సో మీరు చేసిన దానికి వారు చెప్పే సైన్స్ జోడించి తిరిగి మీకు నేను ఇస్తున్నాను. సో ఫస్ట్ వారు ఇలేన్ ఇంగ్హామ్, దాదాపు రెండు వేల సంవత్సరంలోనే వారు ఈ సాయిల్ ఫుడ్ వెబ్ అనే మొట్టమొదటిసారి ప్రపంచ దృష్టికి తీసుకు వెళ్ళిన సైంటిస్ట్, మహిళా సైంటిస్ట్ వారు. తర్వాత వాల్టర్ యనా, ఆస్ట్రేలియన్ సైంటిస్ట్, మన దగ్గరికి వచ్చారు కూడా. మీరు ఎవరైనా చూశారా? కొంతమంది చూసి ఉండొచ్చు. ఇక్కడ గుంటూరు కూడా వచ్చి ఆయన ట్రైనింగ్ ఇచ్చారు, వాల్టర్ యనా అని. తర్వాత క్రిస్టీన్ జోన్స్, జేమ్స్ వైట్ అని ఇంకొక సాయిల్ మైక్రోబయాలజిస్ట్ యునైటెడ్ స్టేట్స్లో, వారు కూడా చాలా కొత్త విషయాలు మన దృష్టికి తీసుకొని వచ్చారు. దాని దాన్ని కూడా మీకు చెప్తాను. సో రీసెంట్లీ థామస్ డైక్స్ట్రా అని ఎంటమాలజిస్ట్ యుఎస్ఏలో, వీరు చెప్పిన అంశాలు మరియు మన ఫీల్డ్లో జరుగుతున్న విషయాలు తెలుసుకొని, తర్వాత ఇతర దేశాలలో ఏ సూత్రాలు పాటిస్తున్నారు, ఎందుకని ఆ విధంగా పాటిస్తున్నారు అని తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తాను ఎందుకు అంటే ఎందుకు ఈ మార్పు వచ్చిందని. సో ఇది సైన్స్ గురించి.